సాయిరామ్. ఓం శ్రీ బాలసాయిరామ్. నవంబర్ 27 భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క ఆరాధనా ఉత్సవాన్ని ఈరోజు భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కలిసి రాజశ్యామల హోమంలో పాల్గొని ప్రపంచ శాంతికి, మానవాళి అంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతూ రాజశ్యామల హోమం సామూహికంగా నిర్వహించడం జరిగింది. సుమారుగా 122 మంది ఈ యొక్క హోమంలో 15 హోమగుండాల్లో కూర్చొని ఈ యొక్క రాజశ్యామల హోమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడా ప్రతి వారి యొక్క వారి కష్టాలన్నీ తీర్చి వాళ్ళకి సుఖశాంతులు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి ఆశీస్సులు, శ్రీ రాజశ్యామల మాత దేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. Ramarao, managing trustee, Balasaibaba centre. Om Shri Balasairam. November 27 భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క ఆరాధనా ఉత్సవాన్ని ఈరోజు భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కలిసి రాజశ్యామల హోమంలో పాల్గొని ప్రపంచ శాంతికి, మానవాళి అంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతూ రాజశ్యామల హోమం సామూహికంగా నిర్వహించడం జరిగింది. సుమారుగా 122 మంది ఈ యొక్క హోమంలో 15 హోమగుండాల్లో కూర్చొని ఈ యొక్క హోమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడా ప్రతి వారి యొక్క వారి కష్టాలన్నీ తీర్చి వాళ్ళకి సుఖశాంతులు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా.
భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి ఆశీస్సు, శ్రీ రాజశ్యామల మాత దేవి యొక్క అనుగ్రహం పూర్ణంగా ఉండాలని. Ramarao, managing trustee, Balasaibaba central trust. Om Shri Balasairam. November 27 భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క ఆరాధనా ఉత్సవాన్ని ఈరోజు భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కలిసి రాజశ్యామల హోమంలో పాల్గొని ప్రపంచ శాంతికి, మానవాళి అంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతూ రాజశ్యామల హోమం సామూహికంగా నిర్వహించడం జరిగింది. సుమారుగా 122 మంది ఈ యొక్క హోమంలో 15 హోమగుండాల్లో కూర్చొని ఈ యొక్క రాజశ్యామల హోమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడా ప్రతి వారి యొక్క వారి కష్టాలన్నీ తీర్చి వాళ్ళకి సుఖశాంతులు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి ఆశీస్సులు, శ్రీ రాజశ్యామల మాత దేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. రామారావు, మేనేజింగ్.